నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఇవాళ కుక్కర్లో ములక్కాయ సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి ఇట్లా సాంబార్ చేయాలంటే టైం పడుతుంది కదా, ఇలా కుక్కర్లో చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. ముందుగా కందిపప్పును తీసుకొని మంచిగా కడిగి కుక్కర్ పెట్టుకొని ఒక 2-3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మెత్తగా ఉడకాలండి. సాంబార్కి ఎలా ఉడికించుకుంటామో ఇలా పప్పు ఉడికేలోపు మనం చింతపండు నానబెట్టుకుందాము. ఇలా కొంచెం చింతపండు తీసుకొని పులుపుకు తగినట్టుగా చింతపండును తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగేసి కొంచెంసేపు నానబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది. ఈలోపు కందిపప్పు ఉడుకుతుంది. ఇలా ఉడికినాక కొంచెం గంటతోని కొంచెం ఇట్లా రుబ్బుకున్నట్టు చేయండి. ఆల్రెడీ మెత్తగానే ఉడికింది. ఇప్పుడు ములక్కాయలు ఇంకా మనం సాంబార్లో ఏమేమి వేసుకుంటామో అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 ఆనియన్, ఒక టమాటో, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇలా నేనైతే ఇవే వేస్తున్నాను. ముందుగా కడిగి అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు చింతపండు ఆల్రెడీ నాని ఉంటుంది కదా, చింతపండు రసం తీసుకొని ఈ పప్పులో పోసుకోవాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఆనియను, ఇంకా ములక్కాయలు, టమాటా కూడా వేసుకోవాలి. ఇలా చేసుకొని అన్నీ వేసుకొని కుక్కర్లో మూత పెట్టుకొని ఒక్కటే విజిల్ రావాలంటే ఒక్క విజిల్లో ఉడికిపోతుంది. మనం ఊరికే కలపకుండా కుక్కర్లో వేసుకుంటే ఇవన్నీ వేసి మూత పెట్టుకుంటే మనం వేరే పనైనా చేసుకోవచ్చండి ఇది అయ్యేలోపు. అందుకనే కుక్కర్లో చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా కూడా అవుతుంది. ఇలా ఇవన్నీ ముక్కలు వేసుకున్నాక దీనికి తగినట్టుగా కారము, ఉప్పు వేసుకొని అలాగే కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలండి ఇప్పుడే. తర్వాత ఏముండదండి, మొత్తం దీంట్లోనే కుక్కర్లోనే వేసేసుకోవాలి. కొంచెం ధనియా పిండి అండి, పచ్చి ధనియాల పొడి ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక టీ స్పూను పసుపు యాడ్ చేయాలండి, మర్చిపోయాను. ఇలా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మంచిగా కుక్కర్ పెట్టుకొని ఇలా ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే ప్రెషర్ అంతా పోయినాక మూత తీయాలండి. ఇలా తీస్తే చూడండి ఎంత మంచిగా ఉడికిపోయినాయో. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంకా దీంట్లో ఎల్లిపాయలండి. ఎల్లిపాయలు పొట్టు తీసుకొని ముందే కొంచెం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి పోపుకి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెమే వేసుకోండి, ఆల్రెడీ దాంట్లో సాంబార్లో వేసాం కదా. ఇలా వేసుకొని ఈ పోపు ఈ సాంబార్లో వేస్తే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ సాంబారు రెడీ అయిపోయినట్టే. చాలా త్వరగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి. బాయ్.